దేశంలో ఎన్నడూ లేని విధంగా ఏ రాష్ట్రంలోనూ జరగనంత పోలింగ్ ఆంధ్రప్రదేశ్లో రికార్డు స్థాయిలో ఎనభై రెండు శాతం పోలింగ్ జరగడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఈ సైకో ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని ప్రజలందరూ ఒక ఘాటి మీదకి వచ్చారు. ఈ సైకో ఉంటే ఈ రాష్ట్రం మొత్తం భ్రష్టు పట్టిపోతుంది, మా పిల్లలకి విలువ లేకుండా పోతున్నాయి, మన పిల్లలు ఎక్కడెక్కడో బతకాల్సి వస్తుంది. ఇక్కడ రాజధాని లేకుండా చేశాడు, పోలవరం ప్రాజెక్ట్ లేకుండా చేశాడు, మనకు లైఫ్ లేకుండా చేస్తాడు భవిష్యత్తులో అన్న లెక్కలో ప్రజలందరూ స్వచ్ఛందంగా తరలి వచ్చి ఈ రకంగా పోలింగ్ జరిగింది తప్పితే వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళు ఇచ్చిన సంక్షేమ పథకాలు కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు.
ఎందువల్ల అంటారు అసలు ఇంత పోలింగ్? గతంలో చూస్తే కొన్ని చోట్ల చూస్తేనేమో ఎక్కువ పోలింగ్ జరిగింది. ముఖ్యంగా గుంటూరు పశ్చిమం ఉన్న రెండు లక్షల పదిహేడు వేలు రెండు లక్షల ఇరవై వేల ఓటింగ్లో తొంభై మూడు వేల మంది ఓటింగ్కి దూరంగా ఉన్నారు, ఎక్కడ లేని విధంగా. ఎందువల్ల అంటారు అసలు?
అంటే అన్నా అంటారండి, భవిష్యత్తు తెలియని ఎదవలు, భవిష్యత్తు మీద ఆశ లేని సన్నాసులు, వీళ్ళు బతికొట్టడం కూడా దండగే. ఈ ఓటింగ్ రాని వాళ్ళు బతికొట్టడం కూడా దండగేనండి. అసలు వీళ్ళు స్టేట్ వదిలిపెట్టి పోవచ్చు, వాళ్ళకి ఇష్టం లేనప్పుడు స్టేట్ వదిలిపెట్టి పొమ్మనండి. ఓట్లకు రాకుండా పనివాళ్ళ ప్రతి ఒక్కళ్ళు విపరీతంగా ప్రచారం చేశారు, ఓటింగ్ రండి, ఓటింగ్ రండి, ఓటింగ్ రండి. వీళ్ళు రాలేదంటే ఇంతకన్నా సన్నాసులు కానీ బాధ్యతారాహిత్యం కానీ ఎవరు ఉండరండి. వీళ్ళు అసలు ఈ స్టేట్ వదిలిపెట్టి పోవటమా లేదా లోకం వదిలిపోవడం పోవటమా చేయాల, అంతేగాని ఓట్లు వేయకుండా ఈ సన్నాసులు బతికుంటాం ఎంత దరిద్రం అంటే పిల్లల భవిష్యత్తు తెలీదా అండి? ఇంట్లో మహిళలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ బాధలు తెలియట్లేదా? ఎంతమంది మహిళలు, ముప్పై వేల మంది మహిళలు ఆంధ్ర రాష్ట్రంలో మాయమైపోయారు, అది తెలియట్లేదా వీళ్ళకి? సిగ్గు శరం ఉందా ఇంకా ఈ ప్రజలకి? అసలు ఓటే లేదంటే ఇంతకన్నా బాధ్యత రాహిత్యం ఇంకోటి లేదు.
ఇక్కడ ఇంకో విషయం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే కనుక ఈ రెండు రెండు పార్టీలు ఉన్న రెండు పార్టీలు కూడా ఓటింగ్ పెంచడం శాతం పెంచడానికి ఓ పక్కన ఎలక్షన్ కమిషన్ ఎంతో ఎంతో కృషి చేస్తుంటే కనుక ఇంకా కొంతమంది ఆ ఏముందలే ఓటేయకపోతే ఏమవుతుందిలే అనే ధీమాతో ఎందుకు వచ్చారంటారు?
ఒకటే సార్, ఎవడు ఎట్టపోతే నాకేందో నా ఆస్తులు ఉన్నాయిలే, నేను ఎట్టక్కడ బతుకుతాలే అనే లెక్క తప్పితే ఈ ఆంధ్ర రాష్ట్రం ఏమవుతుందా? ఇప్పుడు వాడి కారు ఉంటుందండి, ఆ కారు పోతుంది రోడ్డు మీద, గుంటలు ఉన్నాయి, రోడ్లన్నీ గుంటలే, కారు ఎంత డ్యామేజ్ అవుతుంది వాడికి ఆ మాత్రం తెలియదండి. ఇంగిత జ్ఞానం ఉండాలిగా కొద్దిగానా, వాడికి ఆస్తి ఉంటే వాడవచ్చు, ఇంగిత జ్ఞానం ఉండాలిగా.
ప్రజలు అందరూ ఒకటే, అంతేగాని ఎవడికో లాభం వస్తుందని మనం ఓటింగ్ మానుకోవటం ఏంటండి? మనం పడే బాధలేంటి? సరే, ఎవరికో కొంతమందికే ఇస్తున్నారు సంక్షేమ పథకాలు, తీసేయండి. నీకు రావు, నీకు రానప్పుడైనా నీ భవిష్యత్తు ఏంది, నువ్వు పడే పాటలేంది? ఇప్పుడు రోజువారీ రోజువారీ కూలీలు ఉన్నారు, వంద రూపాయలు నూనె ప్యాకెట్ రెండు వందలు అయింది, నీకు కూడా రెండు వందల రూపాయలు అయిందిగా, ఎన్నాళ్ళు వస్తుంది నీ ఆస్తి? సిగ్గు శరం లేకుండా ఇంకో ఇంట్లో కూర్చున్నారంటే ఇక అంతకాడి దౌర్భాగ్యులు ఎవరైనా ఉంటారా? భవిష్యత్తు భవిష్యత్తు రాష్ట్ర భవిష్యత్తు ఏంది అసలు? మనకి ఇవాళ చెబుతున్నా, ఈ రాష్ట్ర భవిష్యత్తు సంకనాగిపోయింది. పొలాల రేట్లు తగ్గిపోయినాయి, ఏమండి, హౌసులు ఇళ్ళ రేట్లు తగ్గిపోయినాయి, ఇళ్ళల్లో అద్దెలు అద్దెలకు దిగేవాళ్ళు కూడా లేకుండా చేశారే. ఆ మాత్రం తెలీదా మీకు? మీరు ఒక్కరు బతికితే సరిపోయిద్దా? రాష్ట్రం బతకాలా? రాష్ట్రం గురించి అవగాహన లేనప్పుడు నువ్వు ఈ రాష్ట్రంలో ఎందుకు? పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోండి, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోండి. నీకు ఏదైనా ఆరోగ్యం బాగోటే లేదో లేదా ఇంకోటో ఇంకోటో అంటే అది వేరే విషయం. దున్నపోతుల్లాగా పెరిగి ఓట్లు వేయకుండా ఓట్లకు కూడా రాలేదంటే ఏ ఎండకు ఒక పూట చచ్చిపోతారండి, ఒక్క పూట చచ్చిపోతారు ఎండకి. ఇవాళ కరెంటు బిల్లు పదిహేను పర్సెంట్ పెరిగింది, టూ హండ్రెడ్ పర్సెంట్, పదిహేను పర్సెంట్ అన్న టూ హండ్రెడ్ పర్సెంట్ పెరిగింది. ఏడు వందలు వచ్చే కరెంటు బిల్లు ఇవాళ పదిహేను వందలు వస్తుంది. ఆ మాత్రం తెలీదా మీకు? ఎన్నాళ్ళు వస్తుంది మీ ఆస్తులు? ఇంకొక ఐదు సంవత్సరాలు ఇదే జగన్మోహన్ రెడ్డి వస్తే మీ ఆస్తులు కరిగిపోతాయి, నాశనం అయిపోయి మీరు భ్రష్టు పట్టి రోడ్డు మీదకి వస్తారు. అది తెలియకుండా మీరు ఓటు రాకుండా ఉన్నారంటే మీ అంత దుర్మార్గులు ఇంకోటి లేనట్టే.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక అంబటి రాంబాబు డెడ్ లైన్ పెట్టేశారు కదా, జూన్ నాలుగున జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నాడు, జూన్ తొమ్మిదిన ఆ వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు, రాసి పెట్టుకోండి ఇదే జరగబోతుంది అంటూ ఒక స్టేట్మెంట్ అయితే పాస్ చేస్తున్నారు కదా.
అసలు ఈ పరికిమాలనోడు మాట్లాడుతుంది తప్పితే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడండి? తాడేపల్లిలో ఇల్లు కట్టుకుంటున్నాను, చంద్రబాబు నాయుడుకి ఇల్లు లేదు, రాజధాని అమరావతి అని చెప్పాడు. ఈ సన్నాసికి బుద్ధి ఉందండి? అన్నం తినేవాడేనా వీడు? అంబటి రాంబాబు అనేవాడు. వీడు అన్నం తింటే ఎంతమంది మినిస్టర్లు చెప్పారు, మేము జగన్ అన్న చెబుతాం, ఇక్కడే రాజధాని, రోజాతో సహా అంబటి రాంబాబు ప్రతి ఒక్కరు చెప్పారండి. ఇవాళ మళ్ళీ వైజాగ్ అంటే వైజాగ్ ఆస్తులు కాజేయాలనా? అదే మీరు ఇందాక చెప్పి అడిగారు చూడండి, ఇందాక మీరు చెప్పినట్టే వైజాగ్ పొలాలు కూడా కాజేసి గవర్నమెంట్ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చేది ఏందండి? అంటే నాయకులు కాజేస్తారు, గవర్నమెంట్ డబ్బులు ఇచ్చిద్దా అంటే ప్రజాస్వామ్యం ఇస్తారా ప్రజలకి? ఇప్పుడు వాడికి పది కోట్లు ఉంటుందండి, మీ గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం రెండు లక్షలు మూడు లక్షలు ఉంటుందాడ. వాడికి ఆ రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చి మీరు కాజేస్తారా మొత్తం? దానికోసం వైజాగ్ వైజాగ్ అనేది సరే వైజాగ్ అయిపోయింది, తర్వాత ఎడిపోతారు?
ఎడిపోతారంటే సముద్రంలో కలుస్తారా ఏంది? అలా వాడేవాడండి వైజాగ్ నేను పలానా రోజు ప్రమాణ సరే చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, ఏమి లేదు. రేపు వాళ్ళ కౌంటింగ్ ఏజెంట్లు కూడా దొరకరనే భయంతో మేమే గెలుస్తున్నాం, మేము ప్రమాణ స్వీకారం చేస్తున్నాం అని ఆ జగన్మోహన్ రెడ్డి పోతా పోతా ఐప్యాక్ టీం వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఇవాళ ఇంగ్లాండ్లో అసలు ఆంధ్రాలో ఉన్న ఐప్యాక్ టీం ఇంగ్లాండ్లో ఎట్టుందండి? ఇంగ్లాండ్లో ఎట్టొద్దు చెప్పండి. ఐప్యాక్ టీం వాళ్ళు ఇంగ్లాండ్ ఎట్టబోయారు?
లండన్.
అదే సార్ లండను ఎట్టబోయారు. ఐప్యాక్ టీంకి లండన్తో సంబంధం ఏంది? ఏ లేదు సార్. మొన్న ఈ మధ్య పోయిన కంటైనర్లు ఈ డబ్బులంతా లండన్ చేరేసాడు. అక్కడి నుంచి ఇక్కడ తెచ్చాడు ట్యాక్స్ కడితే, అక్కడి నుంచి అక్కడ ఉంటే ట్యాక్స్ కట్టాలి, ఇక్కడ తెచ్చాడు, ఎక్కడి నుంచి ఆడ మార్చాడు కాబట్టి ట్యాక్స్ కట్టే పనిలే. అతను సంపాదించుకొని ఆయన ఆగి కూర్చుంటాడు. రేపు భవిష్యత్తులో దెబ్బతినేది ఈ పిచ్చి కార్యకర్తలు ఉంటారే, బులుగు జఫాలు, ఈ సన్నాసులే. భవిష్యత్తులో దెబ్బతినేది ఈ సన్నాసులు. ఈ సన్నాసులు తెలియట్లా మన రాష్ట్రం ఏంది, మన పిల్లల భవిష్యత్తు ఏంది, ఈ సన్నాసులు తెలియట్లా. ఎంతకాలం అన్న ఉన్నాయి ఇలా బతుకితే ఊరకొచ్చే డబ్బు కోసం ఆశపడుతున్నారు తప్పితే ఆ ఊరకొచ్చే డబ్బు ఎట్టించి వస్తుంది. ఇప్పుడు పదకొండు లక్షల కోట్లు అప్పు తెచ్చాడు సార్ జగన్మోహన్ రెడ్డి. ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయమనండి ఇవ్వాలైనా. ఇతను పెట్టిందంతా రెండు లక్షల కోట్లు, తతిమా తొమ్మిది లక్షల కోట్లు ఏమైపోయినాయి? ఎవడు తిన్నాడు? ఎవడింటికి పోయినాయి చెప్పమానండి. ఈ జఫార్ రాంబాబు గారు ఈడు చెప్పమానండి. ఈడు సన్నాసి మొఖం పాడుగాను, ఈడు ఎంచాడు గంట అరగంట అని తిరగడం తప్పితే ఈ సన్నాసికి ఏమన్నా తెలుసా అండి? ఈడు పోలవరం ఎప్పుడు పూర్తయిందంటే తెలియదు, డయాఫ్రమ్ వాల్ అంటే తెలియదు. ఎందుకండి ఈ సన్నాసి మళ్ళీ నీ భార్య నీటిపారుదల శాఖ మంత్రి, సిగ్గు శరం ఉండాలని చెప్పుకోవడానికి కూడా.
సో ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక LakshmiParvathi ఎలక్షన్లు అయిపోయిన తర్వాత బయటకు వచ్చి చేస్తున్న కామెంట్లు, ముఖ్యంగా పురంధరేశ్వర్ గారి మీద అలాగే భువనేశ్వర్ గారి మీద చేస్తున్న కామెంట్లను అసలు ఎలా చూడాలంటారు?
సార్ మీకు ఇంకోటి తెలుసో లేదో, LakshmiParvathi గారు లోపల ఒకసారి అంది, జగన్ గారిని చూస్తుంటే ఎన్టీ రామారావు గుర్తు వస్తున్నాడని. అంటే ఎన్టీ రామారావు గారు చచ్చిపోయారు కాబట్టి జగన్ గారిని జగన్ గారు అంటే పోయిద్దా? అసలు ఆమె గురించి మాట్లాడుకోవడం కూడా తప్పు అండి. అంత సన్నాసి దాన్ని మనం మాట్లాడుకోవడం కూడా తప్పు. సిగ్గు శరం లేని బతుకు. ఒక మొగుడు ఉండంగా ఆ మొగుడికి ఇడాకులు ఇవ్వకుండా రామారావు గారిని ట్రాప్ చేసి ఆయన చంపి, కాంగ్రెస్ వాళ్ళతో లాలూచీపడి ఆయన చంపి ఏంది ఇవాళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పొగిడి అసలు నాలుగు లక్షల రూపాయల జీతం ఎందుకండి? ఏం పగలు తెస్తుందండి ఆమె? ఏం పగలు తెస్తుందండి? నాలుగు లక్షల రూపాయల జీతం ప్రజాసొమ్ము ఆమెకు పెడుతున్నారు.
వాస్తవం
నేను మర్యాదగా మాట్లాడుతున్నా, లేకపోతే దాన్ని అనాల, ఇటువంటి సన్నాసి దాన్ని దాన్ని అనాల. కానీ నేను మర్యాదగా, మేము మర్యాదస్తులం కాబట్టి తెలుగుదేశం పార్టీ మాకు నేర్పిన విధానాలు అవి కాబట్టి చెబుతున్నామండి. అసలు ఆ సన్నాసి దానికి సిగ్గు శరం ఉందండి? నరసరావుపేట కోటి గురించి ఎంత గొడవ అయిందో, సిగ్గు శరం ఉందా? దాన్ని ఖండించావా నువ్వేమన్నా? ఇక అవన్నీ చెప్పుకుంటే ఎన్టీ రామారావు గారు పరువు తీసినట్టు అయింది సార్. అసలు ఆ సన్నాసి దాని గురించి అడగొద్దు మమ్మల్ని.
అది కాదు, ముఖ్యంగా అసలుకి ఎలక్షన్లు అయిపోతే కనుక ఎలక్షన్ల గురించి ఓటింగ్ గురించి మాట్లాడిన పరిస్థితిలో కూడా ఆ ఎన్టీఆర్ కుటుంబ సభ్యుల గురించి, ముఖ్యంగా మహిళల గురించి మాట్లాడటానికే ఏమైనా బయటికి ఎందుకు వదిలేరంటారు? అంటే జగన్మోహన్ రెడ్డి లండన్ టూర్ గురించి ఏమైనా డైవర్ట్ చేయడానికా, లేకపోతే మిగతా ఏదైనా విషయాల గురించి?
సార్, ఈ జగన్మోహన్ రెడ్డి చేసేవన్నీ అతను చేసే తప్పులు. గంటకు పన్నెండు లక్షలు ఫ్లైట్, ఆరు గంటలు ఏడు గంటలు పడుతుంది.
ఏ సొంత డబ్బుతో వెళ్ళాడని చెబుతున్నారుగా.
ఎవరండి చెప్పమానండి, అవి కూడా తీయమని లెక్క. ప్రమాణ స్వీకారం అప్పుడు కూడా చెప్పాడు ఐదు లక్షలతో ప్రమాణ స్వీకారం చేస్తాను. తర్వాత ఎంత అయిందండి?
దాదాపు
ముప్పై నలభై కోట్లు రాశారు, ముప్పై నలభై కోట్లు రాశారు.
నలభై కోట్లు.
ఎవరు సొమ్మండి ఇది? మూడు నాలుగు సార్లుగా రాశారు అది కూడా. ఇక సన్ అతను అబద్ధాల్లో అతను పిహెచ్డి అండి. వాళ్ళ నాన్న చెప్పాడు స్వయంగా, నా కొడుకు టెన్త్ క్లాస్ పాస్ అవ్వలేదు, ఇంగ్లాండ్ అమెరికా పంపించాను, ఆరోగ్యం బాగా వెనక్కొచ్చాడు, ఇక చదవలేదు నా కొడుకు అని. నేను ఇంటర్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, నేను డిగ్రీలో ఫస్ట్ క్లాస్. వాళ్ళ నాన్న చెప్పినప్పుడు కూడా, తండ్రి చెప్పినా కూడా మరి ఇతను బోకరత్వం ఏందండి, ఇంకా టెన్త్ క్లాస్ తప్పితే చదవలేదు. డైరెక్ట్ చెప్పుకో, తప్పే ఉంది. ఇప్పుడు అంజీ గారు ఉన్నారండి, నేను నిషాని గారిని అని చెప్పేశాడు, నువ్వు కూడా చెప్పుకో. First class student, first class student ఏమంటే పొటాటా టమాటాకి తేడా తెలియనోడు ఏందండి ఇది? అసలు అతను చెప్పేవాటిని నమ్మారంటే, నమ్మి ఇంకా వాడికి ఓట్లు వేశారంటే ఈ జనం పిచ్చోళ్ళు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంత దరిద్రులో ఇప్పుడు అర్థమవుతుంది.
మరి ఆయన అయితే కనుక చాలా ధీమాతో ఉన్నాడు. ఐప్యాక్ సభ్యులతో కూడా చాలా క్లియర్గా చెబుతున్నాడు, నేనే గెలవబోతున్నాను ఈసారి నూట యాభై ఒకటి ప్లస్ అని ఆయన చెప్తున్నారు కదా, ఎలా చూడాలంటారు దాన్ని?
సార్ ఒకటి ఒక ఇరవై రిలీజ్ చేసాడు నిన్న, ఇరవై మొత్తం నూట ఇరవై నూట ముప్పై చెప్పుకుంటూ వచ్చాడు కదా.
అవును,
అసలు ఆ కంపెనీలు ఎక్కడ ఉన్నాయి, ఆ సర్వే చేసిన కంపెనీలు ఏడ ఉన్నాయి, వాళ్ళ వాల్యూ ఏంది ఒక్కసారి చెప్పమానండి,
లేదంటారా?
ఒక్కసారి చెప్పమానండి సార్, వాళ్ళే చెప్పమానండి, వైసీపీ నాయకులు చెప్పమానండి. ఏం లేదు సార్, వాళ్ళకి ఏజెంట్లు దొరకరు కౌంటింగ్ కూడా, వాళ్ళ బతుకు అర్థమైపోయింది, ఇతను కూడా వస్తాడో రాదో తెలియదు సార్. ఒకటి మా చర్యలు ఇష్టం వచ్చినట్టు చేశారు అన్నదమ్ముళ్ళు, పారిపోయి కూర్చున్నారు. ఏమండి ఏముంది, పిచ్చోళ్ళేగా బలయ్యేది అసలు.
కార్యకర్తలే.
వాళ్ళు బాగా పోయారు. ఈ పిచ్చి బ్లూ జఫాస్ కార్యకర్తలు ఉన్నారు, పేటీఎం బ్యాచ్, వీళ్ళే బలయ్యేది రేపు.
తెలుగుదేశం పార్టీ ఇంకా ఇంకా కూడా ప్రజల మీద ప్రేమ ఉంది కాబట్టి ఈ రోజు వరకు ప్రజలతో అనుకూలంగా ఉంది. కానీ ఇటువంటి జఫాల మీద ఖర్చు తీసుకోదలుచుకుంటే వీళ్ళు ఐదు నిమిషాలు ఆంధ్రప్రదేశ్లో ఉండరండి.